Area of rectangle A is equal to length into breadth. Length L, breadth B, area A. దీర్ఘచతురస్ర వైశాల్యం A is equal to పొడవు ఇంటూ వెడల్పు. పొడవు L, వెడల్పు B, వైశాల్యం A. Area of rectangle A is equal to length into breadth. The length and breadth of rectangular park are 36 3/5 meter and 16 2/3 meter. Then its area is. ఒక దీర్ఘ చతురస్రాకార పార్కు పొడవు 36 3/5 మీటర్లు మరియు 16 2/3 మీటర్లు అయిన దాని వైశాల్యము. ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్లో లెంత్ బ్రెడ్త్ ఇచ్చేసి ఏరియా ఆఫ్ రెక్టాంగిల్ కనుక్కోమంటున్నారు. ఇచ్చిన క్వశ్చన్లో పొడవు వెడల్పు ఇచ్చేసి దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం కనుక్కోమంటున్నారు. లెంత్ 36 3/5 మీటర్స్. ఇది మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఉంది. ఫ్రాక్షన్ లేక రాసుకుంటే 183/5. అలాగే బ్రెడ్త్ కూడా మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఉంది. Breadth B is equal to 16 2/3, 16 2/3 meters. అయితే ఫ్రాక్షన్ లేక రాసుకుంటే 50/3 మీటర్స్ అవుతుంది. ఇప్పుడు area of rectangle A is equal to length into breadth. Length వచ్చేసి 183/5 ఇంటూ బ్రెడ్త్ వచ్చేసి 50/3. ఇక్కడ క్యాన్సిల్ చేస్తే 5 1 జా 5 10 జా 3 1 జా 3 6 జా 18, 3 1 జా 61 ఇంటూ 10, 61 ఇంటూ 10 అయితే 61 ఇంటూ 10 610 మీటర్ స్క్వేర్. ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ 4 610.